రా కదిలి రా సభకు విచ్చేసిన, ముగింపు సభకు విచ్చేసిన మన విజనరీ లీడర్, కాబోయే ముఖ్యమంత్రి, దశ దిశ ఈ రాష్ట్రానికి నిర్దేశించే నాయకుడు మన Chandrababu నాయుడు గారికి మా పెనుగొండ నియోజకవర్గం పాదాభివందనం తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న పెద్దలకు, జనసేన నాయకులకు, జనసేన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. సార్, మొదటిగా మేమంతా ఆనందపడుతున్నది సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఈ ప్రాంతం మిమ్మల్ని మర్చిపోలేరు సార్. ఎందుకంటే ఈ రాయలసీమ కరువు ప్రాంతం, సాగునీరు లేవు, తాగునీరు లేవు, ఉపాధి లేని సమయంలో రాష్ట్రం విడిపోయి కష్టకాలంలో ఉన్నా ఈ రాయలసీమకి ఉపాధి చూపించాలి, సాగునీరు తాగునీరు అందించిన అపర భగీరథుడు సార్ మీరు. అందుకు ఈ ప్రజలు మిమ్మల్ని స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నారు సార్. ఎందుకంటే రాష్ట్రం మీరు కృష్ణా జలాలు గొల్లపల్లికి తెచ్చిన అపర భగీరథుడు మన Chandrababu నాయుడు గారు అనే విషయాన్ని ఈ ప్రపంచానికే తెలుసు అన్న విషయం మాకందరికీ తెలుసు. నేను తెలుగుదేశం పార్టీ బీసీలకు, మహిళలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీకి పెద్దపీట వేసిందన్న విషయం మీకు అందరికీ తెలుసు. నేను ఒక సామాన్యమైన మహిళను, బీసీ మహిళను, కురుబ మహిళను, నన్ను అభ్యర్థిగా ప్రకటించిన మీకు శిరస్సు వచ్చి పాదాలు వందజేస్తున్నాం సార్. మేము తెలియజేసేది ఒక్కటే, ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి ప్రజలతో మోసం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు సిద్ధం సభలు పెడుతున్నాడు. అవి సిద్ధం సభలు కాదు, అవి అబద్ధం సభలు. అవి అబద్ధం సభలని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన అంతా ఒకటే, చాకరీ చేస్తే సంతతిస్తాడు, పాదాలు ఒత్తితే బాగుందంటాడు, ఎదురు తిరిగితే ఏకేస్తాడు, హక్కులు అడిగితే తొక్కేస్తాడు అన్న విషయాన్ని ప్రపంచ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. మీ విజనరీ జాబు రావాలన్నా, మహిళలకు భద్రత కావాలన్నా, బడుగు బడిగిన వర్గాలు బాగుండాలన్నా, మళ్ళీ యువతకు భరోసా కావాలన్నా, మళ్ళీ మీరే రావాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. సార్, నాకు అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా మీకు భారీ మెజార్టీతో. ఎందుకంటే గతంలో బీసీ కులానికి సంబంధించిన ఎస్ రామచంద్రారెడ్డి అని మా నాన్నకు మీరు ఎమ్మెల్యేగా ఇచ్చి రాష్ట్రంలో ఎవరికీ లేని 14 శాఖలు మంత్రిగా ఇచ్చారు సార్. బస్సు బడుగు బలహీన వర్గాలకు పెద్ద వేసిన మన పార్టీకి నేను కూడా మీకు భారీ మెజార్టీతో మీకు గిఫ్ట్.
బీసీ కులానికి సంబంధించిన ఎస్ రామచంద్రారెడ్డి అని మా నాన్నకు మీరు ఎమ్మెల్యేగా ఇచ్చి రాష్ట్రంలో ఎవరికీ లేని 14 శాఖల మంత్రిగా ఇచ్చారు సార్. బస్సు బడుగు బలహీన వర్గాలకు పెద్ద పీట వేసిన మన పార్టీకి నేను కూడా మీకు భారీ మెజార్టీతో నేను మీకు గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాను. నీ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ ప్రత్యేకత. Chandrababu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, బాలయ్య బాబు గారి నాయకత్వం. జనసేన సైనికులకు, తెలుగుదేశం సైనికులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.